వక్ఫ్ భూములను ఎవరు ఆక్రమించినా క్రిమినల్ చర్యలు తప్పవని AP Waqf Board chief executive officer Sheikh Ahmed Ali తెలిపారు. కోట్ల రూపాయల విలువ చేసే వక్ఫ్ బోర్డు భూములున్నాయని, వాటిని ఎవరో అన్యాక్రాంతం చేసినా వారిపై క్రిమినల్ కేసులు పెట్టినా ఆక్రమణలు తొలగించేందుకు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసినట్లు Waqf Board chief executive officer Sheikh Mohammed Ali వివరించారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో వక్ఫ్ భూములను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రొద్దుటూరులో వక్ఫ్ బోర్డు భూములను పరిశీలించడం జరిగిందని, ఇక్కడ చాలా భూములు ఆక్రమణకు గురైనట్లు తెలిపారు.
నీకు ఏ ట్రైనింగ్ లేదు, నువ్వు ఒకటి నంబర్ అయినా కమిటీలో నీకేం తెలుస్తుందని.
నువ్వురా, ట్రైనింగ్ కదా,
నీ రా అని చెప్పినా కదా, నీ దగ్గర ఉండేది అని చెప్పినా.
ఫుల్ ట్రైనింగ్ అయి ఉండవు కదా, నువ్వురా.
నువ్వు ఇట్లా కొట్లాడప్పుడు వస్తావే కానీ ఏమన్నా ఉంటే ఆ రోజు గంట సేపు మాట్లాడినా.
నువ్వురా. నాయనదో కాదు, అందరికి బొట్టు పెట్టి పిలవడానికి.
నుంచి వచ్చాను. ఇక్కడ ప్రొద్దుటూరులో చాలా వక్ఫ్ ప్రాపర్టీస్, ఇనామ్ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది. అవన్నీ ఏ పరిస్థితుల్లో ఉన్నాయి అని మా గౌరవ ఆనరబుల్ మినిస్టర్ ఎన్ఎండి ఫారూక్ గారు, గౌరవనీయులైన వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా వక్ఫ్ బోర్డు ఆనరబుల్ మెంబర్ జాకీర్ గారితో ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఎంతో ప్రాపర్టీ కొద్దిగా అన్యాక్రాంతమైనట్టుగా చెప్తున్నారు. దీని గురించి ప్రత్యేక శ్రద్ధ వహించి మొత్తం ప్రాపర్టీని సర్వే చేయాలని నిర్ణయిస్తున్నాము. ఈ ఎంత ప్రాపర్టీ ఉంది, ఎంత ఇప్పుడు ఉన్నదానికి మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలా, అన్యాక్రమ దానికి ఏ విధంగా మనం లీగల్గా స్టెప్స్ తీసుకోవాలా, ఏ విధంగా మనం ఎంక్రోచ్మెంట్ ఉంటే దాని నోటీసులు ఏ విధంగా ఇవ్వాలనే ఉద్దేశంతో మొత్తం సర్వే చేయటం జరిగింది, చూడటం జరిగింది. మోడంపల్లి మస్జిద్కి సంబంధించిన ఈ ప్రాపర్టీసు చాలా వరకు అన్యాక్రాంతమైన కమిటీ వాళ్ళు కూడా చెప్తున్నారు. వీటన్నిటి మీద పూర్తిగా ఒక సమగ్ర విచారణ జరిపి ఏం చేయాలని ఉద్దేశంతో ఇక్కడ రావటం జరిగింది. తదుపరి చర్యలు హెడ్ ఆఫీస్కి పోయిన తర్వాత మినిస్టర్ గారి దృష్టిలో, మా చైర్మన్ గారి దృష్టిలో, మా వక్ఫ్ బోర్డు మీటింగ్లో పెట్టి డిస్కస్ చేయటం జరుగుతుంది. తదుపరి చర్యలు త్వరలోనే ప్రారంభిస్తాము. ఈ ప్రాపర్టీస్ మొత్తాన్ని రికవర్ చేసి ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదండి. మా యాక్ట్ చెప్తుంది, ఎవరైతే ఒక ప్రాపర్టీ ఎంక్రోచ్మెంట్ చేశారో వాళ్ళందరినీ క్రిమినల్ కేసులు బుక్ చేయమని చెప్పేసి మాకు ప్రత్యేక చట్టం ఒకటి చేయటం జరిగింది. ఆ చట్ట ప్రకారము అందరి ఎగనెస్ట్లో ఎవరైతే ఎంక్రోచర్స్ ఉన్నారో వాళ్ళకి అందరి ఎగనెస్ట్లో మేము చట్టపరంగా క్రిమినల్ కేసులు సివిల్ ప్రకారం సివిల్ కోర్టుకి వెళ్ళేసి ఒక ట్రిబ్యునల్లో వేసేసి వీళ్ళందరినీ మా వక్ఫ్ ప్రాపర్టీ మేము కాపాడుకోవటానికి మేము ప్రయత్నిస్తాము. మా అందరూ మీ అందరూ వచ్చారు, వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ మెసేజ్ అందరూ ప్రొద్దుటూరు ప్రజలు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఏదో వాళ్ళని మభ్యపెట్టి వక్ఫ్ ప్రాపర్టీని కూడా అమ్ముకుంటున్నారు. ఒక ముఠా.